బ్రెజిల్లో జరిగిన వేలంలో నెల్లూరు జాతి ఆవు కనకవర్షం కురిపించింది. నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు నలభై కోట్లకు అమ్ముడుపోయి ఏకంగా గిన్నిస్ రికార్డులకెక్కింది. బ్రెజిల్లోని మినాస్ గెరైస్లో నిర్వహించిన వేలంలో నెల్లూరు జాతికి చెందిన వియాటినా నైన్టీన్ అనే ఆవును వేలం వేయగా ఓ వ్యక్తి దానిని ఈ మొత్తానికి సొంతం చేసుకున్నాడు. దీని బరువు ఏకంగా ఒక వెయ్యి నూట ఒక్క కిలోలు. ఇదే జాతికి చెందిన ఆవులతో పోలిస్తే ఇది రెట్టింపు బరువు. అత్యధిక ధర పలికిన వియాటినా నైన్టీన్ గోవుగా రికార్డులకెక్కిన ఈ ఆవు గతంలోనూ పలు రికార్డులను తన ఖాతాలో వేసుకుంది. కండరాల నిర్మాణం అత్యంత అరుదైన జన్యువులు కలిగి ఉన్నందున ఇది ఛాంపియన్స్ ఆఫ్ the వరల్డ్లో మిస్ సౌత్ అమెరికా అవార్డు అందుకుంది. ఈ ఆవు అండాలను ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేస్తున్నారు. ఇవే ఆవులను మనం ఒంగోలు జాతిగా పిలుస్తుంటాం. ఇవి అధిక ఉష్ణోగ్రతలను సైతం తట్టుకుని మనుగడ సాగించగలవు. పద్దెనిమిది వందల సంవత్సరాల్లో ఈ జాతి ఆవులు బ్రెజిల్కు ఎగుమతయ్యాయి. వీటిలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది.